Hi friends, welcome to my channel. చూడండి, ఇది ఎర్ర తోటకూర అంట. నేను చీరాలు వచ్చాను అన్నాను కదా, అసలు నేను కొత్తగా చూశాను ఇది ఎర్ర తోటకూర అంట. అసలు తోట నిండా ఉంది కూర, ఆకుకూర. అసలు గింజలు కూడా చూడండి, బీట్రూట్ కలర్లో ఉంది. మొత్తం తోట నిండా అదే పెద్ద తోట అన్నమాట. అసలు ఎటు చూసినా పచ్చదనం. అసలు పల్లెటూరు వాతావరణం అంటే వాతావరణం అండి ఇది. ఇది ఎర్ర తోటకూర తింటే మంచి ఏంది కలర్ అంట, కాల్షియం పుష్కలంగా దొరికిద్ది అంటండి దీంట్లో. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఎర్ర తోటకూర చూడండి, మొత్తం ఉంది తోటకూర. అసలు ఈ వాతావరణమే వాతావరణం అనమాట. పల్లెటూరు వాతావరణం, గాలి, మంచి గాలి, మంచి పోషక ఆహారాలు ఇవి. ఒకసారి చూడండి తోటకూర, ఎర్ర తోటకూర. మా ఫాలోవర్స్కి కొత్త కొత్తవి చూపించాలని నా కోరిక, అందుకని <laughs> వచ్చాను చూపిస్తానికి. చూడండి, ఇదేమో మామూలు తెల్ల తోటకూర, ఇది అందరికి తెలుసు. కానీ ఈ తోటకూర నేను ఇప్పుడే చూస్తున్నాను అనమాట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఫాలో చేయండి. కొత్త కొత్త వెరైటీస్ చూపిస్తాను మీకు. కొత్త కొత్త వెరైటీస్ అంటే అదే మొక్కలు అవన్నీ చూపిస్తాను. బాయ్.